ఆరవదిగా మత్తయి సువార్త 5వ అధ్యాయం 14 వచనంలో మీరు వెలుగై ఉన్నారు. అది చూద్దాం ఒకసారి. మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, కొండ మీద నుండు పట్టణము మరుగై ఉన్న నేరదు. అంటే ఇలాంటి ఉప్పు కలిగిన జీవితం మనం కొనసాగిస్తున్నప్పుడు, ఇలాంటి గుణగణాలు కలిగి మనం జీవిస్తున్నప్పుడు, ముఖ్యంగా ఆత్మ ప్రేరేపించినప్పుడు మనమేం కష్టపడక్కర్లేదండి. మనమేమి ఏం చేయాలి, ఏం చేయాలి, అది ఏం చేయాలని మనం దిగులు పడక్కర్లేదు, కష్టపడక్కర్లేదు, ఆలోచించక్కర్లేదు. ఆత్మ కలిగి ఉంటే చాలు. పక్కన చెప్పండి, ఆత్మ కలిగి ఉంటే చాలు, ఆత్మ నడిపింపు ఉంటే చాలు. ఆత్మ నడిపించినప్పుడు మనం ఏం చేయాలంట? ఈ గుణగణాలన్నీ కలిగి ఉండాలి. అంటే ఆత్మ చెప్తాడు, కోపం ఉన్నప్పుడు తగ్గించుకో, లేదా కుళ్ళున్నప్పుడు కుళ్ళు తీసేసుకో. ఆత్మ నడిపిస్తా ఉంటాడు. ఆత్మ ప్రకారం మనం నడిచినప్పుడు గుణగణాలన్నీ వచ్చేస్తాయి. అప్పుడు మనము ఒక వెలుగుగా ఉంటాం లోకానికి. చెప్పండి, మీరు వెలుగుగా ఉంటారు లోకానికి. ఇవన్నీ కలిగి ఉంటే మనం వెలుగుగా ఉంటాం లోకానికి. ఏడవదిగా సామెతల గ్రంథం 14వ అధ్యాయం 1వ వచనంలో, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొను, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుక్కొనెను. మన చేతులతో మనమే మన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నామని దేవుడు క్లియర్గా చెప్తున్నాడు. మనం ఇందాక చెప్పాం కదా, దేవుడు ఎక్కడున్నావు, నువ్వేం చేస్తున్నావు, నేను ఇట్లా అయిపోతే నా బతుకు ఏమైపోతుంది, నువ్వేం చేస్తున్నావు అని క్వశ్చన్ చేస్తుంటాం. ఎప్పుడు మనం దేవుని చెప్పిన మార్గంలో నడవకుండా మనకు సమస్య రాగానే దేవుడిని నిందిస్తూ ఉంటాం. చాలా రోజులు మనం అలా చేస్తుంటామో, కానీ ఈరోజు దేవుడు ఏం చెప్తున్నాడంటే, మనము ఆ ఉప్పు కలిగి జీవిస్తే మనం మన మాటల ద్వారా మనమే ఇల్లు కట్టుకోవాలి. దేవుడు అన్నీ ఇచ్చేశాడు, ఆత్మనే ఇచ్చింది దేవుడు, ప్రాణాన్ని ఇచ్చింది దేవుడు, ఇంకా మనకి ఈ లోకంలో వాక్యాన్ని ఇచ్చింది దేవుడు. ఆ వాక్యాన్ని మనం సరైన రీతిలో మనం చదువుతున్నామా లేదా? రోజు ఆత్మచేత ప్రేరేపింపబడుతున్నామా లేదా? మన వాక్యం చదివి ఎన్ని రోజులైంది? ఇక్కడికి దులుపుకొని వచ్చి ఇక్కడ చదివితే ఏమీ రాదు. నేను మీ గురించి మాట్లాడలేదు, నేను నా గురించి మాట్లాడుతున్నాను. ఒకప్పుడు ఉన్న నా స్థితి గురించి మాట్లాడుతున్నాను. అలా ఉంటే నా జీవితం ఏం బాగుపడలేదు. అలా ఉంటే నేను నా పర్పస్ నాకు తెలియలేదు, నా జీవితం ఎందుకుందో నేను అనేక మందికి ఆ ఉప్పుగా నేను ఉండలేదండి. ఈవెన్ నేను నా క్రిస్టియన్ లైఫ్లో మా పేరెంట్స్ పాస్ట్ అయినా కూడా ఒకప్పుడు రక్షింపబడినప్పుడు నేనేం చెప్పేవాడిని, నేను రావాల్సిన అవసరం ఏముంది, నాకు ఎప్పుడు ప్రేరేపిస్తే అప్పుడు వస్తాను. తిరుగుబాటు, ఆత్మ ప్రేరేపణ లేదు. ఎప్పుడైతే మనం ఆత్మ చేత నడిపింపబడతామో, ఎప్పుడైతే వాక్యం చదువుతామో అప్పుడే దేవుడు వాడుకుంటాడు. ఆ వాక్యాన్ని మనం నిజంగా హృదయంలో స్వీకరించినప్పుడు మన ఇల్లు కట్టబడుతుంది. హృదయంలో మన వాక్యాన్ని పెంపొందించినప్పుడు మన చేతులతోనే మనం ఇల్లు కట్టుకుంటామనే వాక్యంలో జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకును, మూడురాలు అంటే మూడురాలు అంటే ఏంటి? చెప్పిన మాట వినం, వాక్యం చదవమంటే చదవం, ప్రార్థన చేయమంటే చేయం, విశ్వాసంలో ముందుకెళ్ళు కోడికలు ఉన్నాయంటే రామ్. ఇలా అసలు అంతకుముందు అపోస్తులు ఉన్నప్పుడు రోజు ఇంట రొట్టె విరిచారు.
రోజు ఇంటింట రొట్టె విరిచారు, దేవుడు అద్భుత కార్యాలు చేశాడు. అద్భుత కార్యాలు దేవుడు చేయట్లేదు అంటారు. నా జీవితం బాగు చేయట్లని దేవుడు నిందిస్తాం. కానీ మనం రోజు వాక్యంలో ఇంటింట వాక్యంలో బలపడుతున్నామా? ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మూఢంగా ఉంటున్నాం, మూఢంగా ఉంటున్నాం. దేవుని మాటలు ఏ మాత్రం లెక్క చేయట్లేదు. అలాంటప్పుడు మన జ్ఞానం ఎలా వస్తుంది? అలాంటి జ్ఞానం మనకి ఎలా పనికి వస్తుంది? లోకము జ్ఞానం, లోక జ్ఞానం సరిపోదు. మన ఆత్మీయంగా బలపాలంటే ఈ లోక జ్ఞానం సరిపోదు. మూఢంగా ఉన్నారు జ్ఞానులే, మూఢంగా ఉన్నారు. ఈ లోకంలో పిహెచ్డీ చదువుకొని డాక్టరేట్లు అయినా కూడా మూఢంగా ఏమంటారు? దేవుడు లేరంటారు, విశ్వాసం నుంచి తప్పిపోతారు. ఇలాంటి వాళ్ళు మూఢంగా ఉన్నారు. ఆ జ్ఞానం సరిపోదు. ఏ జ్ఞానం గురించి దేవుడు మాట్లాడతాడు? ఆయన వాక్యము జ్ఞానం, ఆయన నడిపింపు జ్ఞానం. ఇవి కలిగి మనం మన ఇల్లును కట్టుకోవాలని దేవుడు ఎదురు చూస్తున్నాడండి. తర్వాత సామెతల గ్రంథం 31:26. జ్ఞానం కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. అందరూ చూస్తున్నారు కదండి. ఏ జ్ఞానం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు? ఈ లోక జ్ఞానం కాదు, వాక్య జ్ఞానం, ఆత్మ జ్ఞానం. అవి కలిగి మన నోరు తెరవాలని ఈరోజు మనకు ఒకసారి ఆత్మదేవుడు జ్ఞాపకం చేస్తున్నాడండి. జ్ఞానం కలిగి తన నోరు తెరచును, కృపగల ఉపదేశము ఆమె బోధించును. సో ఈ జ్ఞానం కోసం మనం ఎదురు చూడాలండి. తర్వాత ఏడవదిగా మృదువైన మాట గురించి దేవుడు చెప్తున్నాడు. మన మాటలు మృదువుగా ఉన్నప్పుడు ఆత్మని కడతాయి. ఒకసారి సామెతల గ్రంథం 15వ అధ్యాయం 1-2 చూద్దాం. మృదువైన మాట కోపమును చల్లార్చును, నొప్పించు మాట కోపము రేపును. జ్ఞానుల నాలుక మనోహరమైన జ్ఞానాంశములు పలుకును, బుద్ధిహీనుల నోరు మూఢవాక్యాన్ని కుమ్మరించును. దేవుడు ఏం చెప్తున్నాడు? జ్ఞానం, జ్ఞానం, లోక జ్ఞానం కాదు, వాక్య జ్ఞానం. మనం వాక్యంలో ఇంకా బలపడాలి. కేవలం వాక్యం బట్టి పట్టడానికే మనకి పనికిరాదు. కానీ అంటే కొంతమంది ఏం చెప్తారు, ప్రసంగం చెప్పే ముందే ఆ ప్రసంగికుడు చెప్పేస్తా ఉంటారు. ఆ జ్ఞానం కాదు, ఆత్మ జ్ఞానం. ఆ జ్ఞానము విజ్డము, అది అప్లికేషన్ అవ్వాలి. అంటే అది వర్తించబడిన జ్ఞానం అవ్వాలి, అది మనం ఆచరించే జ్ఞానం అవ్వాలి, తల జ్ఞానం కాదు. తల జ్ఞానము మన జీవితంలో ఎప్పుడు మార్పు తేదు. మనం ఆచరించే జ్ఞానం కావాలి. పక్కన చెప్తారా? ఆచరించే జ్ఞానం కావాలి. కేవలం తల జ్ఞానం సరిపోదు.
bible మీలో ఎవరు bible జ్ఞాని అనేది పెడితే వాళ్ళు వినవచ్చేమో, కానీ వాళ్ళ జీవితంలో చాలాసార్లు పడిపోయిన స్థితిలో ఉండుంటారు, చాలాసార్లు కోల్పోయిన స్థితిలో ఉంటారు. ఎందుకు? వాళ్ళు ఆచరించే జ్ఞానంలో లేరు, తల జ్ఞానం మట్టుకే ఉన్నారు. తల జ్ఞానం మట్టుకుంటే రాదండి. ఆయన పొందిన గాయాల చేత నేను స్వస్థ పొంది ఉన్నాను అనే వాక్యంలో ఉంది. కానీ అనారోగ్యం వచ్చినప్పుడు ఎంతమంది ఆ వాక్యం పలుకుతున్నారు? హల్లెలూయా. అర్థమవుతుందండి? ఆచరించే జ్ఞానం అంటే అది. నేను తలగా ఉంటాను కానీ తోకగా ఉండనని వాక్యంలో ఉంది. నా లేమిలో నేను ఆ వాక్యం పలుకుతున్నాను లేదా? నేను తలగా ఉంటాను కానీ తోకగా ఉన్నాను అని మనం పలుకుతున్నామా లేదా? మన లేమి స్థితిలో నేను అనేక జనులకు అప్పిస్తాను కానీ అప్పు చేయనని వాక్యంలో ఉంది. అది వాక్య జ్ఞానం. కానీ నేను ఇంకా అప్పు తీసుకునేటప్పుడు నాకు ఆ వాక్యం గుర్తొస్తుందా లేదా? అయ్యా, నన్ను అనేక జనములకు అప్పిస్తా ఉన్నావు కానీ అప్పు చేయనన్నావు, నేను అనేక జనములకు అప్పిస్తాను, ఈ వాక్యము నా జీవితంలో నెరవేరును గాక అని ఆచరించే జ్ఞానం కావాలి. కనీసం మనం పలుకుతున్నామా ఈ రోజు మన వాక్యం మన జీవితాల్లో, ఆ సిచ్యువేషన్లో, ఆ పరిస్థితిలో మన వాక్యాన్ని పలుకుతున్నామా లేదా? అనారోగ్యంలో ఉన్నప్పుడు దేవుడు ఏం చెప్తున్నాడు? 1 పేతురు 2:24లో ఆయన పొందిన గాయాల చేత మీకు స్వస్థ పొందుతారనుందా? పొందుతారనుందా? పొందరనుందా? పొంది ఉన్నారనుందా? పొంది ఉన్నారనుంది. అంటే మీకు ఇచ్చేసాను నేను, అది మనం స్వతంత్రించుకోవాలండి. వాక్యం పలకకుండా మనం స్వతంత్రించుకోలేము. కేవలం తల జ్ఞానం సరిపోదు, మనము ఆచరించే జ్ఞానం రావాలి. ఆచరించే జ్ఞానం వచ్చినప్పుడే మన జీవితాలు మార్పు చెందుతాయి. హల్లెలూయా. మన మాటలు ఎలా ఉంటాయో ఒకసారి దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. సామెతలు 13వ అధ్యాయం 17వ వచనంలో మన మాటలు ఒక ఔషధం వంటివంట. పక్కన చెప్తారా? మీ మాటలు ఔషధం వంటివి. ఒకసారి 13వ అధ్యాయం సామెతలు 17వ వచనం చూద్దాం. దుష్టుడైన దూత కీడునకు లోబడను, నమ్మకమైన రాయబారి, నమ్మకమైన రాయబారి, గట్టిగా చదువుతారా? నమ్మకమైన రాయబారి చదవండి గట్టిగా. మనము ఇక్కడ వాక్యం పలకపోతే మన జీవితంలో మార్పు రాదు. ఎందుకు? దేవుడు ఏం చెప్తున్నాడు? ఆ కనానులో ఉన్న వాళ్ళని చూసి రమ్మని 12 మందిని పంపిస్తాడు. వాళ్ళని చూసి ఏం చెప్పారు? 10 మంది ఏం చెప్పారు? మనం ఆ భూమిని స్వతంత్రించుకోలేమన్నారు. ఇంకో ఇద్దరు ఏం చెప్పారు? స్వతంత్రించుకోగలమన్నారు. ఆ మాట చెప్పిన వాళ్ళు స్వతంత్రించుకోగలిగారు. ఆ 10 మంది ఏమయ్యారు? నాశనం అయిపోయారు. కేవలం ఆ ఇద్దరే స్వతంత్రించుకోగలిగారు, యెహోషువ, కాలేబు. హల్లెలూయా. మాట మనం పలికితే దేవుని వాక్యం చెప్పినా అది మనం పొందుకున్నట్టే. ఆ దేవుడు పొందుకోవడానికి దానికి ఏమేం కావాలో అవన్నీ ఇస్తాడు. ఈ రోజు మనం ఆ సిచ్యువేషన్ చూసి, ఆ రోజు వాళ్ళని చూసి మిడతలుగా ఉన్నామని 10 మంది చెప్పారు. వీళ్ళు ఈ యెహోషువ కాలేబు కూడా మిడతల్లాగా ఉన్నామంటే ఆ 10 మందిలో పాటు వీళ్ళు కూడా పోయేవాళ్ళే. మనం ఈ రోజు వాక్యం పలికితే చాలండి. పక్కన వాళ్ళు చెప్పండి, వాక్యం పలికితే చాలు.
అదే మీకు మొత్తం తీసుకొస్తుంది. అర్థమైందా? మీరు ఆ వాక్యం పలికితే అది నిజం. ఎందుకంటే ఆయన వాక్యంలో సున్నైనా పుల్లైనా కొట్టివేయబడదు. ఆయన వాక్యం ప్రకటించబడినప్పుడు నిరర్ధకంగా తిరిగి రాదు. ఆయన వాక్యం పలికినప్పుడు నిరర్ధకంగా తిరిగి రాదు. మనము ఈ రోజుల్లో చెప్పుంటాం మన ఫ్రెండ్స్కి, నీకు నేను సాయం చేస్తాను, అప్పుల్లో నీకు సాయం చేస్తాను, అనారోగ్యంలో ఉన్నప్పుడు నేను ఉంటాను, తోడుంటాను. అబ్బాయి అమ్మాయికి చెప్తాడు, అమ్మాయి అబ్బాయికి చెప్తాడు. ఆ అబ్బాయి కష్టకాలంలో అమ్మాయికి కనపడ్డు, ఆ అమ్మాయి కష్టకాలంలో అబ్బాయికి కనపడ్డు. ఎంతమంది ఒప్పుకుంటున్నారు? మన బంధువులే చెప్పుంటారు, నీ కష్టకాలం నేను ఉంటాను, నీ కష్టకాలం నేను తోడుంటాను అని అంటారు. నిజంగా కష్టకాలం వచ్చిన ఆ బంధువులు ఎక్కడున్నారు? ఆ స్నేహితులు ఎక్కడున్నారు? ఆ మాట మనిషి మాట నిరర్థకంగా పోవచ్చు, అది చేయలేకపోవచ్చు, చేసి కూడా తప్పించుకొని ఉండొచ్చు. కానీ దేవుని వాక్యం సున్నా అయినా పుల్లైనా కొట్టివేయబడదు. ఈ భూమి ఆకాశాలు పోయినా కూడా, లయమైపోయినా కూడా ఆయన వాక్యంలో సున్నైన పుల్లైన కొట్టివేయబడదు. మనం ఈ వాక్యాన్ని పలికినప్పుడు అది నిరర్థకంగా రాదు. మన నోట్లోంచి ఆయన వాక్యం పలికినప్పుడు, మనము పలికినప్పుడు అది నిరర్థకంగా తిరిగి రాదు. నేను అప్పిస్తాను అప్పు చేయనంటే అది నిరర్థకంగా తిరిగి రాదు. అది మన జీవితంలో జరుగుతుంది. అనారోగ్యంగా ఉన్నప్పుడు ఆయన పొందిన గాయచేత నేను స్వస్థపడ్డాను, 1 పేతురు 2:24 ప్రకారంగా. ఇప్పుడు నేను నొప్పిని అనుభవించవచ్చు, కానీ నేను ఒకానొక స్థితిలో నేను దీని నుంచి బయటకు వస్తాను. అది అప్లికేషన్ నాలెడ్జ్, అది ఆచరించే జ్ఞానం. ఆ జ్ఞానం కలిగి ఉన్నప్పుడు మనం ఒక ప్రతినిధి అవుతాం. మనం ఒక ప్రతినిధి. పక్కన చెప్పండి, మీరు క్రీస్తు ప్రతినిధి. పరిశుద్ధాత్మ వాక్య జ్ఞానం మీరు పొందుకోండి. అప్పుడే మీ జీవితంలో మార్పు చూస్తారు. అప్పుడు మన మాటలు ఎలా ఉంటాయి? ఔషధంగా మారతాయి. అప్పుడు మన మాటలు ఒక మెడిసిన్గా మనము ఉపయోగించవచ్చు. మెడిసిన్ అనారోగ్యంలో ఉన్నప్పుడు ఏం చేస్తాం? ఒకసారి వేసుకుంటే తగ్గిపోయిద్దా? అసలు ఒకసారి వేసుకుంటే మన జ్వరం వస్తే ఒక టాబ్లెట్ పారాసెటమాల్ వేస్తే తగ్గిపోయిద్దా? ఆ కోర్స్ అనేది ఉంటుంది. ఆ పరిస్థితికి ఎంతకాలం వాడాలో అంతకాలం మనం వాడుతూనే ఉండాలి. అది బాగా అయ్యేంత వరకు మనం వాడుతూనే ఉండాలి. అవునా కదా? హల్లెలూయా. ఎంతమంది నమ్ముతున్నారండి? అలాగే వాక్యం ఒకసారి పలుకుతాం, తర్వాత మార్పు లేదు. దేవుడు ఒకరోజు పలుకుతాం, మార్పు లేదు, అయ్యా వేస్ట్, ఈ వాక్యం పనికి రావట్లేదు, నేను ఇంకేదన్నా ట్రై చేస్తాను. నీకు నిజమైన దేవుడు ఎవరో తెలుసు, ఈ వాక్యం సత్యమని తెలుసు, కానీ మార్పు రావట్లేదని వదిలేసి వెళ్ళిపోతాం మనం. మార్పు రావట్లేని ఎక్కడికెక్కడో తిరుగుతూ ఉంటాం. కానీ మనం నిజంగా వాక్యం పట్టుకుని ఈరోజు మనం పలుకుతున్నామా లేదా? ఈ ఔషధం వంటి మాటలు ఆచరణలో పెడితే నా జీవితంలో అద్భుతాలు చూస్తామని చెప్పి మనము అది జరిగేంత వరకు వదిలిపెట్టకుండా మాట్లాడితే మన మాటలు ఔషధంగా ఉంటాయి. మనము క్రీస్తు రాయబారిగా మారుతాం. హల్లెలూయా.